హాయ్ అండి, welcome to Gruhalakshmi channel. అందరు బాగున్నారా? మా పల్లెటూరులో మా చిరువేళ్ళలో సుదీప్తి వాళ్ళ ఇంటికి వచ్చాను. వరలక్ష్మి వ్రతం చేస్తుంది తను. మరి తను అమ్మవారిని ఎలా డెకరేషన్ చేసింది అనేది మనం ఇప్పుడు చూద్దాము. ఎంత బాగా డెకరేషన్ చేసిందని మా ఊర్లో అందరూ అనుకుంటుంటారు అనమాట. నేను సమయానికి చిరువెళ్ళలో ఉండడము, ఈరోజు వాళ్ళ ఇంటికి వరలక్ష్మి వ్రతానికి రావడం అనేది జరిగింది. మరి ఎలా అలంకరణ చేసింది అమ్మవారిని అనేది చూద్దాము. చూడండి, మనం ఇప్పుడు అమ్మవారికి ప్రసాదం పులిహోర చేసింది. నెక్స్ట్ లడ్డు లడ్డు చేసింది. శనగలు అనమాట. శనగలు చాలా ఇంపార్టెన్స్ కాబట్టి శనగలు. ఇవన్నీ కూడా గిఫ్ట్ బాక్స్లు ఇలా అరేంజ్ చేసింది తను. చాలా బాగున్నాయి గిఫ్ట్ బాక్సెస్ కూడా. బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, ఒక్కలు, పసుపు కొమ్మలు. ఇవేంట్రా చిన్న చిన్నవి రింగ్స్, దేవుడి గాజులు,
అవి గాజులు దేవుడికి చాలా ఇష్టం అంట.
చిట్టి గాజు.
చిట్టి గాజులు. చిట్టి గాజులు అమ్మవారికి చాలా ఇష్టం అని చెప్పేసి చాలా బాగున్నాయండి. చిట్టి గాజులు పెట్టింది. ముత్యాలు, గవ్వలు, పగడాలు చూసారా ఎంత బాగా అరేంజ్ చేసిందో. ఇక్కడ చిన్న చిన్న అమ్మవార్లు వెండివి. ఇంకా మనీ అయితే మాత్రం చాలా బాగా డెకరేట్ చేసింది. అన్నీ టూ హండ్రెడ్ నోట్లు అనమాట, మధ్యలో కాయిన్స్.
Two hundred.
మీకు అమ్మవారిని చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేశారు. ఇటువైపు అటువైపు స్వీట్స్,
జీరో లెక్క
డ్రై ఫ్రూట్స్,
అవి డెకరేషన్.
కలశం పెట్టింది. ఇంకా ఇప్పుడు అమ్మవారు స్టార్ట్ అవుతున్నారు చూడండి. చాలా అంటే చాలా ఇంట్రెస్టెడ్ అమ్మవారిని ఎప్పుడెప్పుడు చూద్దామా అని కదా.
ఇంకా ఎవరు తెలియదు.
చూడండి శారీ ఎంత బ్యూటిఫుల్గా కట్టిందో తను. ఇదిగోండి అమ్మవారు.
అటుకండి ఉన్నాయి.
చూడండి, అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మా చిరువెళ్ళలో సుదీప్తి చాలా అంటే చాలా బాగా డెకరేట్ చేసింది. ఇక ముత్తైదువులందరూ కూడా సిక్స్ ఓ క్లాక్కి ఇన్వైట్ చేసింది తను. కానీ నేను హైదరాబాద్ వచ్చేస్తున్నాను కాబట్టి నేను బిఫోర్ వచ్చాను. మీకు అలంకరణ అంతా కూడా చూపించాను. బ్యూటిఫుల్ కదండి.
సుదీప్తి వచ్చేసి ఇంకా రెడీ కాలేదు, పాపం ఇప్పటికే అలసిపోయింది. ప్రతి వరలక్ష్మి వ్రతానికి తనకు ఒక గోల్డ్ ఐటెం కొనుక్కుంటుందట. ఆ ఫోర్ బ్యాంగిల్స్ కలశానికి కనిపిస్తున్నాయి చూడండి. వాళ్ళ అమ్మమ్మ గారి కోసం ఆ ఫోర్ బ్యాంగిల్స్ తీసుకుందట. ఈ కాసులు కానీ ప్రతి వరలక్ష్మి వ్రతం రోజు లాస్ట్ ఇయర్ అయితే బిగ్ ఇయర్ రింగ్స్ తీసుకుందట. లక్ష్మీదేవి వరాలు ప్రసాదిస్తూనే ఉన్నారు సుదీప్తికి. అందుకే ఎంత నమ్మకంతో ఎంత అందంగా అమ్మవారి పూజ చేస్తున్నారంటే చాలా బాగుంది డెకరేషన్. గవ్వలు కదా అవి, గవ్వలు కూడా పెట్టారు. ప్రతి ఐటెం ఒకటి ఉంది ఒకటి లేదు అనుకోకుండా ఆల్ వెరైటీస్ తోటి తను పూజ చేస్తుంది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వరలక్ష్మీదేవి శుభాకాంక్షలు అండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. పెట్టుకోమాక. చిన్ని అమ్మవారు, చిన్ని అమ్మవారు
ఏమండి తీసుకుంటా. తెలీదులే,
తెలీదా?
జగ్గు నానమ్మ.
ఆహా, చిన్న హీరో కదా నువ్వు మన బజార్లో, హీరోవేనా?
తెలీదు. హీరో.
ఓ <laughs>
మనం ఎవరమ్మా? మహేష్ బాబు కదా నువ్వు?
మహేష్ బాబువా? వామ్మో, చిన్ని మహేష్ బాబువా నువ్వు? ఓకే. ఈరోజు ఇక్కడ వరలక్ష్మి వ్రతము నేను కూడా చాలా బాగా చేస్తాను. తొమ్మిది మందికి వాయినాలు ఇస్తాం అక్కడ హైదరాబాద్లో. నిన్న ట్వెల్వ్ థర్టీకి వచ్చాను పెళ్ళికి.
మేము రాలేదులే, ఇంక నైట్ సరిపోయింది. ఇంకా నాకంతా ముందే ప్రిపేర్ అంతా
ఓమ్మ, ఇంత అరేంజ్మెంట్ చేయాలంటే టూ డేస్ వర్క్ ఉంటుంది కదా,
నైట్ లెవెన్ అయింది, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ త్రీకి లేసా.
ఫుల్ వర్క్ ఉంటుంది.
మమ్మీ.
ఈ బాక్స్లన్నీ ఆన్లైన్లో పెట్టావా?
నేను ఎవ్రీ ఇయర్ ఇవే ఇస్తాను, సేమ్ బాక్సెస్ సేమ్ ఇవే.
ఆహా,
అయితే కౌంట్ పెంచుకుంటూ ఉంటాను ఇయర్ టు ఇయర్.
ఓకే, మార్చొచ్చు కదా మరి గిఫ్ట్.
అదే చూడాలా.
ఆన్లైన్లో బుక్ చేసావా? ఓకే. చూస్తున్నారు కదా, ఇట్లా అట్లా తిప్పకూడదు, ఇట్లే కట్ చేసేస్తాను.
ఆ.